WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంత పట్టుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ Muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు చాలా మందికి ఎన్నో రెమెడీస్ చెప్తారు.
అవును.
అంటే మీ దగ్గరికి రాలేని వాళ్ళకి, అపాయింట్మెంట్ తీసుకోలేని వాళ్ళకి, ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి, దూరంగా ఉంటున్న వాళ్ళకి ఇంట్లోనే చేసుకునే రెమెడీస్ ఎన్నో చెప్తారు. అవి చేసుకుని కూడా ఇంకా ఇబ్బందికరంగా ఉందంటేనే మీ దాకా అపాయింట్మెంట్ తీసుకుని వస్తారు. సో మిమ్మల్ని కలిసిన వాళ్ళకి కూడా ఎన్నో రకాలుగా ఎంతో మందికి అన్నీ 100% వర్కౌట్ అయిన వాళ్ళే ఉన్నారు. అయితే మీరు చేస్తున్న వీడియోస్ని, అంటే అన్ని ఛానల్స్లో చేస్తున్న వీడియోస్ని, మన ఛానల్ అనే కాదు, చాలామంది ఆ సబ్జెక్టుని మధ్యలో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని రీల్స్లో పోస్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ పర్సనల్ నెంబర్స్ వేసుకుంటున్నారు. ఎవరైనా కాంటాక్ట్ అయితే గురువుగారితో అపాయింట్మెంట్ కల్పిస్తాము, మాట్లాడిస్తాము, మనీ వేయండి అని చాలా చేస్తున్నారు గురుగారు. చాలా మంది అది నిజంగా మీ నెంబర్సే అనుకొని, మీ కాంటాక్ట్ నెంబర్సే అనుకుని, నిజంగా మిమ్మల్ని కల్పిస్తారేమో అనుకుని వాళ్ళందరూ డబ్బులు కూడా వేసి మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనకి కూడా ఆఫీస్కి కాల్స్ వచ్చాయి. సో దాని గురించి ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను నేను. మీరేమో అందరికీ అందుబాటులో ఉండాలని ఎన్నో రెమెడీస్ చెప్తుంటారు.
అవునమ్మా.
ఒకవేళ మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా మీరు వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి కూడా వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉంటారు. కొంచెం మంచి చెడు అన్నీ చూసి బ్యాలెన్సింగ్గా ఎవరన్నా ఇవ్వగలిగితేనే డబ్బులు తీసుకుంటారు. కొంచెం అటు ఇటుగా కూడా ఆలోచించి ఎన్నో చేస్తూ ఉంటారు. అయితే ఎవరికో సంబంధం లేని వాళ్ళు అంటే 30,000 20,000 అట్లా కూడా ఎంచుకున్న వాళ్ళు ఉన్నారంట గురుగారు. అది నాకు చాలా బాధగా అనిపించింది.
అవును,
ఎలా నమ్ముతున్నారు? నమ్మడం తప్పలేదు, మన నెంబర్స్ వేస్తున్నారు, మీ వీడియోస్ వేస్తున్నారు కాబట్టి.
ఇది వాస్తవానికి కూడా ఎంతో బాధాకరమైనటువంటి విషయము.
అవును,
ఇది నాకు కూడా తారసపడినటువంటి విషయము. ఒక 35,000 రూపాయలు ఒక తల్లి ఏదో ఒక విషయం మీద వారికి పంపించిందట. తెల్లవారి నా దగ్గరికి రావడం జరిగింది. ఆమె, గురువుగారు నిన్న నేను మీకు డబ్బులు పంపించాను అని చెప్పి నా దగ్గరికి వచ్చింది.
35,000
నాకెందుకు పంపారా మీరు అని నేను నా గూగుల్ పే ఫోన్పే చెక్ చేసుకుంటే నా దాంట్లో లేవు డబ్బులు. ఆ నెంబర్ చూపించింది, ఆ నెంబర్ నాది కాదు. మరి వీడియో చూపించింది. అప్పుడు నేను షాక్ అయినా.
వీడియో మనదే
నేను అప్పుడు షాక్, నాకు తెలియదు అసలు ఇట్లాంటి మనం జెన్యున్గా ఏదో వెళ్ళిపోతూ ఉన్నాము, ఇలాంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది అనేటువంటి భావన మనం ఎప్పుడూ చేయలేదు.
వెళ్ళిపోతుంది,
కనుక ఇది చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక నాకే అని కాదు, ఇలా కొంతమందికి జరుగుతున్నటువంటి పరిస్థితి.
జరుగుతుంది.
కనుక ఇక్కడ దయచేసి ప్రజలు ఎవరైతే ఉన్నారో, భక్తులు, ప్రజలు, మా వ్యూయర్స్ కావచ్చును, నిజాయితీగా సబ్జెక్టు ఎవరి వద్దనైతే ఉందో ఒక కట్టు బొట్టు ఓ నాలుగు మాలలు వేయగానే అయిపోదు. గురు బలం అనేటువంటిది ఉండాలి ఇక్కడ, అమ్మవారి బలం ఉండాలి ఇక్కడ, అది గమనించుకోండి. కనుక చాలామంది వారి పేర్లు ఎందుకు కానీ విన్నరా, ఇలాంటి వీడియోస్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. పైన లోగో అనేటువంటిది ఉంటుంది, ఏ ఛానల్ నుంచి వస్తుంది అనేటువంటిది ఆ ఛానల్ది పైన లోగో ఉంటుంది. ఆ లోగో ఉంటేనే మీరు నమ్మండి. నా పర్సనల్ అంటే Muralidhar sharma ఆస్ట్రాలజర్ అని చెప్పి ఒకటి మనకు ఇన్స్టాగ్రామ్లో ఉంది. అందులో నుండి ఎక్కువ రీల్స్ పోస్ట్ చేయడం జరుగుతుంది. అది మనదే, అది అంతే. ఇక వేరే అఫీషియల్గా ఇక వేరే అటువంటివి ఏదీ లేదు.
అఫీషియల్గా గురువుగారిది అవి
ఇన్స్టాలో మనకు పోస్ట్ అనేటువంటిది ఉండదు. ఎస్పెషల్లీ నా దాని నుంచి వస్తేనే అది మీరు నమ్మకంగా చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏదో కొత్త కొత్త వాటి నుండి వస్తే ఒకటికి రెండుసార్లు ఆలోచన చేసుకోండి. యూట్యూబ్లో మనకు WiN Bhakthi ఛానల్లో ఉంది, క్లియర్గా WiN Bhakthi అని చెప్పి కొడితే వస్తవి మన వీడియోస్. ఇందులో దీనికి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకోండి, పలానా వీడియో చూశాను, మరి ఈ వీడియోలో మాట్లాడేటువంటి గురువు గారు మనవారేనా, కన్ఫర్మ్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి.
అంతే, క్లియర్.
విన్నారా? దీంతో పాటుగా అవును ఖచ్చితంగా కూడా ఇదొకటి. ఇంకా కావాలనుకున్నా కూడా మనది ఆస్ట్రాలజర్ Muralidhar sharma అని చెప్పి ఉంది ఒకటి, శ్రద్ధా భక్తి ఛానల్. ఇంతే. ఏమన్నా డౌట్స్ ఉంటే విన్ భక్తికి తప్పకుండా కాల్ చేసి మీరు విషయం తెలుసుకోండి, తెలుసుకొని ముందుకు వెళ్ళండి. కానీ దయచేసి మోసపోకండి, విన్నరా? ఎందుకంటే నేను చెప్తున్న పేరు పేరునా కూడా మీకు ఉండేటువంటి సమస్యల కోసము ఏదో ఒక ఎంతో కొంత మీకు ప్లస్ కావాలి అనేటువంటి భావనతో చేసేటువంటి వీడియోల్లో ఇందులో వారు ఈ వీడియోలో బిట్లను కట్ చేసి వారికి అనుగుణంగా వేసుకొని వారి నెంబర్ వేసుకొని వారు ఏదో చేసేటువంటి దాంట్లో అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్ళండి దయచేసి అని చెప్తున్నాను. ఒకసారి లైవ్లో వారికి కాల్ చేసే ప్రయత్నం చేద్దాం. మరి వారు ఏం మాట్లాడతారు, ఎట్లా మాట్లాడతారో చూద్దాం. ఇందరా 9110 9110531353 ఫోన్ చేసి లౌడ్ స్పీకర్ పెట్టు.
హలో,
హలో,
చెప్పండి.
గురువుగారు ఉన్నారండి?
ఉండబాగేరా? ఉందన్న,
మాకు ఒక సమస్య ఉన్నది, గురువుగారితో మాట్లాడాలి.
మాట్లాడుతున్నాయ్యా. మరి మీ పేరు, ఫోటో, వయసు ఇదే నెంబర్కి వాట్సాప్ చేసి నాకు కాల్ చేయండి.
ఏంటిది
మీ పేరు, ఫోటో, వయసు ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఫోటో ఎందుకు?
దేనికి అనుకుంటున్నావు?
ఫోటో ఎందుకు? డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చెప్తారు కదా వారు.
నేనన్నా ఫోటో ఎందుకు అనుకుంటున్నావు?
మీరు చెప్పాలి.
అదే దేనికోసం నాకేం తెలుసు. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం పంపిస్తాను దాని ప్రకారం.
దేనికోసం నీకు తెలియదు కదా, చెప్పింది చేయండి.
దాని తర్వాత మళ్ళీ అయినా ఫీజు ఉంటుందా?
ఓకేనా?
దాని తర్వాత
ఫీజు మట్టుకి 2200 అవుతుంది. 2200 అవుతుంది, పర్లేదా?
పర్వాలేదు.
2200 పర్వాలేదు. ఇప్పుడు నేను అనేది డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదా?
డేట్ ఆఫ్ బర్త్ కూడా పెట్టాలి మరి, పెట్టకుండా తప్పదు కదా.
ఒక డైరెక్ట్ కావాలి మాకు, మరి గురువు గారిని కలవాలి ఎట్లా?
డైరెక్టర్ కలవాలంటే మీరు బెంగళూరు రండి,
ఓకే, ఎంత డైరెక్ట్ అపాయింట్మెంట్ ఎంత?
సరేనా? డైరెక్టర్ అపాయింట్మెంట్ 1100.
1100. డైరెక్ట్ అపాయింట్మెంట్ 1100, ఫోన్లో అయితే 2200.
అవును.
మాకు ఎప్పుడు దొరుకుతుంది డైరెక్ట్ అపాయింట్మెంటు? ఇవాళ బుక్ చేసుకుంటే ఇప్పుడే పంపిస్తాను నేను.
ఇవాళ అనిపిస్తే ఇవాళ దొరుకుతుంది,
ఎప్పుడు?
ఇవాళ రేపు.
ఇవాళ రేపు దొరుకుతుందా?
అవును,
బెంగళూరు రావాలనా మరి?
రావాలి కదా, తప్పదుగా మరి. Hitech city,
address ఎట్లా వాట్సాప్లో పంపిస్తారా మాకు?
Bengaluru hitech city
hitech city అంటే అదే ఎక్కడికి అంటే రూము గిట్లా ఏమైనా ఉంటుందా?
మెట్రో ట్రైన్ తెలుసా?
తెలుసు.
స్టేషన్ పక్కనే ఉంది.
ఓకే ఓకే, మరి ఇప్పుడు ఇదే నెంబర్కి ఉందా వాట్సాప్, మన ఫోన్పే గిట్లా?
ముందర మీ పేరు, ఫోటో, వయసు అదే నెంబర్కి వాట్సాప్ చేయండి,
ఓకే, చేస్తాను.
సరేనా?
ఓకే, విన్నారు కదా వియర్స్,
బెంగ చెప్పింది చెయ్యండి.
మాది ఆ విధంగా ఉండదు భాష సంభావన, విన్నరా? ఎంతో సాత్వికంగా ఉంటుంది.
బెంగళూరులో ఉంటారంట.
నేను హైదరాబాద్లో ఉంటాను, అందరికీ తెలుసు నేను ఎక్కడ ఉంటాను అని. కనుక దయచేసి దయచేసి చెప్తున్నా, నాకే వారితో మాట్లాడుతుంటే భయం వేస్తుంది.
చూడండి ఎంత రఫ్గా, ఎంత కాన్ఫిడెంట్గా.
అంత రఫ్గా ఎంత కాన్ఫిడెంట్గా అనేటువంటిది.
ఇప్పుడు వీడియో చేస్తే మేము వెంటనే ఫోన్ చేసాము.
దయచేసి చెప్తున్నా, మరలా చెప్తున్నా, మీరు మన WiN Bhakthi ఛానల్లో సంప్రదించుకొని ముందుకు వెళ్ళండి.
ఏమి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. చెప్పింది చెయ్యి, వేయండి.
కనీసం రెస్పెక్ట్ అనేటువంటిది కూడా లేదు కనుక
కనీసం అండి అనే పదం కూడా వాళ్ళ నోట్లో నుంచి రాలేదు చూడండి.
సరే, ఏదేమైనా కూడా దయచేసి మీరు పప్పులో కాలు వేయకుండా ఉండాలని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. All the best.